గత సమావేశాలు నిర్వహించారు కదా, వాటి అనుభవాలు చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
ఓ బోల్డని అనుభవాలు. గుప్పెడు మంది మీ పెట్టుకొని గతంలో ఒకసారి నాగపూర్ వెళ్తే, నేను 2011 అనుకుంటా, కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్ నుంచి ఒక 40-50 మందిని తీసుకొని నాగపూర్ వెళ్ళాము. అక్కడ ఎంట్రన్స్ డెలిగేషన్ ఫీజే 600 రూపాయలు కట్టాలి. అప్పుడు నరేంద్ర దబోల్కర్ గారు ఉన్నారు అంధశ్రద్ధ నిర్మూలన సంఘటన నుంచి. వారు మాకు 600 రూపాయలు డెలిగేషన్ ఫీజు తీసుకోలేదు, వారికి కృతజ్ఞతలు. తర్వాత ఆయన చంపబడ్డారు, మీకు అందరికీ తెలిసిందే, నరేంద్ర దబోల్కర్ యాక్ట్ కూడా వచ్చింది. అక్కడ తిరుగు ప్రయాణంలో భోజనం కూడా లేదు. అందరూ ధనవంతులు ఆయా రాష్ట్రాల నుంచి ఆ డెలిగేషన్స్ వచ్చి విని పోతారు అంతే. కానీ మేము ఎక్కువ మంది యూత్ పోయాము, మాకు చాలా ఇబ్బంది అయింది. అప్పుడు వంటగదికి వెళ్ళి కొన్ని సరుకులు తెచ్చుకొని చపాతీలు చేసుకొని పట్టుకొచ్చి నాగపూర్ రైల్వే స్టేషన్లో కూర్చుని తలా రెండు రెండు ఆ చపాతీలు తిని వచ్చిన సందర్భం ఉంది. అలాగే మంగళగిరికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు చెప్పారు, బ్రదర్ ఇక్కడ కొద్దిపాటి షెల్టరే ఉంది రాత్రి పడుకోవడానికి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటే, ఆ రాత్రి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక 11-12ంటికి అక్కడే ఉన్నటువంటి నవజీవన్ అనే అడ్వకేట్ ఇంటికి వెళ్ళి 20 మందిని కాళ్ళు ముడుచుకొని అడ్జస్ట్ అయ్యి పడుకున్నాం మిత్రులారా. ఇలా విశాఖపట్నం గతంలో వెళ్ళినప్పుడు సరి అయిన పరిచయాలు లేక, సహకరించే వాళ్ళు లేక, రైల్వే స్టేషన్లో ఒక 100 రూపాయలు ఇస్తే 80 రూపాయలు ఇస్తే 4 గంటలు పడుకునే ప్లేస్ ఉంటుంది. అట్లా పడుకున్న సందర్భాలు ఉన్నాయి. తిండికి లేకపోతే బ్రెడ్ కొనుక్కొని తిన్న సందర్భాలు ఉన్నాయి. పడుకోవడానికి సరి అయిన ప్లేసు లేక, ఒకవేళ ప్లేస్ ఉన్నా ముందు చూపు లేక ఒక 10 రూపాయలు ఆల్అవుట్ వెలిగిస్తే అక్కడ దోమలు లేకుండా ప్రశాంతంగా పడుకోవచ్చు. ఆ ఆల్అవుట్ ఆ రాత్రి తెచ్చుకునే వాళ్ళు లేక, పడుకునే దుప్పట్లు లేక చాలా చాలా ఇబ్బందులు పడ్డ అనుభవాలు ఉన్నాయి. అందుకే మన కార్యకర్తలందరూ 2 చెద్దర్లు పడుకోవడానికి వేసుకోవడానికి తెచ్చుకోవాలని చెప్తున్నాం. అందుకే మీరు గమనించారో లేదో, ముందు రోజు రాత్రి వచ్చినా షెల్టర్ ఇవ్వాలనుకుంటున్నాము. ఆ కార్యక్రమాల అయిపోయినాక రాత్రి కూడా ఒకరోజు షెల్టర్ ఇవ్వాలనుకుంటున్నాము. ఎందుకంటే అర్ధరాత్రి ట్రైన్ ఉన్న వాళ్ళు ఎక్కడో ఆగమం ఎందుకు అవ్వాలి? 3 రోజులు ఆనందంగా మంచి భోజనం చేసి హాయిగా ఉండి ఆ ఒక్క పూట డిస్టర్బ్ అయిపోయి రాత్రంతా నిద్రలేక మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఆ రోజంతా లీవ్ పెట్టుకోవడమో లేదా పనికి వెళ్లకుండా డిస్టర్బ్ ఎందుకు కావాలి? కాబట్టి గతంలో మాకు గైడ్ చేసేవాళ్ళు సరిగా లేక, నిర్వాహకులు సరిగా లేక, ప్రయాణంలో భోజనం చేయడానికి లేక డబ్బులన్నీ అయిపోయాయి. పుస్తకాలు కొనుక్కునేవి, వచ్చేప్పుడు ఏం డబ్బు లేక ఉపవాసం ఉండాల్సి వచ్చేది. కాబట్టి ఈసారి వచ్చిన వాళ్ళందరికీ సాయంత్రం ఏమాత్రం అవకాశం ఉన్నా అందరికీ కర్డ్ రైసో, వెజిటేబుల్ బిర్యానీయో, లేకపోతే మన పులిహోర అన్నము ప్యాకెట్ చేసి పార్సిల్ కూడా ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నాం. ఖర్చులో ఖర్చు, అవసరమైతే 4 రోజులు పనికి వెళ్ళైనా కట్టుకుంటాం, లేదా 10 మందిని సహాయం అడిగైనా తీర్చుకుంటాం. కానీ ఇంట్లో నుంచి ధైర్యంగా ఉద్యమం కోసం వచ్చే వాళ్ళు అసౌకర్యానికి, ఇబ్బందులకి గురి కావద్దనేది మా ఉద్దేశం. ఎన్నో చేదనుభవాలు. 10 రోజుల ముందు, 20 రోజుల ముందు సభలు డిసైడ్ అయితే ట్రైన్ రిజర్వేషన్ దొరక్క జనరల్ బాక్సుల్లో నిలబడి ఆ టాయిలెట్ బాత్రూంలో పక్కన నించుని డోర్ల దగ్గర వేలాడుతూ ఓ ట్రైన్ దిగి ఓ ట్రైన్ ఎక్కుతూ అమ్మో నానా ఇబ్బందులు పడ్డాం. అందుకే ఇప్పుడు 70-80 రోజుల ముందే ప్రకటించాం. 2 నెలల ముందే ట్రైన్ రిజర్వేషన్లు చేసుకోండి అని మన వాళ్ళకి చెప్పడం వల్ల ఇప్పుడు హాయిగా రిజర్వేషన్ చేసుకుంటున్నారు. డబ్బులు లేని వాళ్ళు కూడా ఈ 2 నెలల్లో కూలీ నాలి చేసుకునే వాళ్ళు కూడా ఈ 2 నెలల్లో కొన్ని డబ్బులు పొదుపు చేసుకోవచ్చు. అలాగే సెలవులు లేని వాళ్ళు కూడా ముందే సెలవులు పెట్టుకోకుండా ఈ 2 నెలలు వర్క్ చేసుకొని ఆ 2 second Saturday Sunday Muslim festival base చేసుకొని సెలవులు పెట్టుకొని రావచ్చు. వాళ్ళ యజమానులకైనా, వాళ్ళ కంపెనీలకైనా, వాళ్ళ ఆఫీసర్లకైనా 2 నెలల ముందే చెప్పడం వల్ల వీళ్ళ సెలవులకి కొంచెం సింపతి వస్తుంది.
అవును బాబాయ్.
అలాగే డబ్బులు కూడా పొదుపు చేసుకోవడానికి అవకాశం వస్తుంది. అలాగే రిజర్వేషన్. కాబట్టి ఇవన్నీ అనుభవంలో నుంచి వచ్చిన ముందు జాగ్రత్తలే ఇవన్నీ.
ఓకే బాబాయ్.
ఎక్కడికైనా వెళ్తే ఫుడ్ సమస్య, ఆ ఫుడ్ మీద ఫోకస్ చేసి ఇంటి వంటలు పెడుతున్నాం. మన వాళ్ళే చక్కటి అనుభవం ఉన్న వాళ్ళతో వండించి మనం భోజనం పెట్టాలనేది అంశం. పడుకోవడానికి మంచి ఏర్పాటు నిర్వహణ కమిటీలు ఆల్రెడీ ఉన్నాయి. ఓకే, ఎన్నో ఉన్నాయి అవన్నీ, గంటలు గంటలు ఉంటాయి అనుభవాలు చెప్పాలంటే.
ఓకే బాబాయ్. ఓకే బాబాయ్, thank
ఢిల్లీ దాకా పోయొచ్చినాం జనరల్ ట్రైన్లో, అలా 20 మంది ఢిల్లీకి పోయొచ్చినాం అంటే మామూలు విషయమా?
అవును.
పూణేకి పోయొచ్చినాం, ముంబైకి పోయొచ్చినాం, చెన్నైకి 5-10 సార్లు పోయొచ్చినాం, ఈరోడు పట్నంకు పోయొచ్చినాం, భోపాల్ మధ్యప్రదేశ్లో ఉన్న భోపాల్కు పోయొచ్చినాం జనరల్ ట్రైన్లలో. ఓకే, హైదరాబాద్కు లెక్కలేనన్ని సార్లు, విశాఖపట్నంకు లెక్కలేనన్ని సార్లు, అనంతపురంకి, బెంగళూరుకి, ఎన్నో ఎన్నెన్నో.
గ్రేట్.